Telangana ప్రభుత్వం గద్దర్ అవార్డులు ప్రకటించిన విషయానికి తెలిసిందే. 2024కు గాను ఉత్తమ చిత్రం, హీరో, హీరోయిన్ సహా అనేక కేటగిరీల్లో అవార్డులను గురువారం అనౌన్స్ చేయగా, శుక్రవారం 2013 నుండి 2024 సంవత్సరాలకు గాను ప్రకటించింది. ఈ మేరకు సినీ నటుడు Murali Mohan ప్రెస్ మీట్లో ప్రకటించారు. గద్దర్ అవార్డు జ్యూరీ చైర్మన్ అయిన Murali Mohan అవార్డుల విజేతలను ప్రకటించాక మీడియాతో మాట్లాడారు. తెలుగు సినిమాకు సంబంధించి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అవార్డులు ఇచ్చే విషయంలో ఒక అవగాహనకు రావాలని అభిప్రాయపడ్డారు. వివాదాలకు తావివ్వకుండా రెండు సర్కార్లు వ్యవహరించాలని హితవు పలికారు. అదే సమయంలో Andhra Pradesh ప్రభుత్వం కూడా సినిమా అవార్డులను ప్రకటించాలని Murali Mohan కోరారు. ఒకే తెలుగు సినిమాకు Andhra Pradesh, Telangana రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ అవార్డులు ఇవ్వడం సరైన పద్ధతి కాదని అభిప్రాయపడ్డారు. అప్పుడు అనవసరమైన చర్చలకు, వివాదాలకు దారితీసే అవకాశం ఖచ్చితంగా ఉంటుందని అన్నారు. అందుకే రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఒక నిర్ణయానికి రావాలని కోరారు. ముఖ్యంగా ఒక ఏడాది Telangana ప్రభుత్వం అవార్డులు ప్రకటిస్తే ఆ తర్వాత ఏడాది Andhra Pradesh ప్రభుత్వం అనౌన్స్ చేయాలని సూచించారు. ఆ పద్ధతి పాటించడం వల్ల ఎవరికీ ఎలాంటి సమస్యలు ఉండవని Murali Mohan అభిప్రాయం వ్యక్తం చేశారు. తెలుగు సినిమాకు రెండు రాష్ట్రాలు కూడా కావాలని అన్నారు. ఒక రాష్ట్రం ఎక్కువ, మరో రాష్ట్రం తక్కువ కాదని చెప్పారు. సినిమా విషయంలో తెలుగు ప్రేక్షకులంతా ఒకటేనని స్పష్టం చేశారు. ఇప్పుడు మన Tollywood చిత్రాలు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతున్నాయని తెలిపారు. మనకంటే ముందు అమెరికా వాళ్లే చూస్తున్నారన్నారు. అందుకే Tollywood సినీ ఇండస్ట్రీ ప్రేక్షకుల ఐక్యతను దృష్టిలో ఉంచుకుని రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలని Murali Mohan కోరారు. దీంతో ఇప్పుడు ఆయన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అనేక మంది నెటిజన్లు ఆయన సూచనలతో ఏకీభవిస్తున్నారు. కరెక్ట్గా చెప్పారని అంటున్నారు. మరి Murali Mohan సూచనపై రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఎలా రెస్పాండ్ అవుతాయో వేచి చూడాలి.